హలో అందరికీ. సో ఈరోజైతే మేము, నేను ఇంకా నా ఫ్రెండ్ అనమాట, యాక్చువల్గా మండి తిన్నాక వెళ్తున్నాం. మండి తిన్నాక మెయిన్ రీజన్ ఏంటంటే హాస్టల్లో నాకు ఇష్టం లేని కూర అండి. సో నాకు తినాలనిపించదు. సో అది కాక నేను మధ్యాహ్నం కూడా తినలేదు కాబట్టి ఈరోజు మండీకి రాసి పెట్టుందేమో, ఇంకా మండీస్కి వచ్చేసాం. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాను, because నాకు మండి అంటే చాలా ఇష్టం కదా, మీరు ముందు వీడియోలో చూసుంటారు. సో తినైతే ఫస్ట్ టైం అనమాట టేస్ట్ చేయడం. నేను ఇంతకు ముందు టేస్ట్ చేసేసాను కదా. సో తినైతే ఇంకా నా ఫుడ్ పార్ట్నర్ అనమాట. నేను ఏ ఫుడ్ తినాలనుకున్నా తిను నేను మొహమాట పడకుండా వెళ్ళిపోతాము. తనకు మాత్రం చబ్బీ చబ్బీగా ఉంది, నేను ఎంత తిన్నా ఇలాగే ఉంటానన్నమాట. సో ఫైనల్గా ప్లేట్ అయితే ఖాళీ చేసేసాము. తనకి నచ్చింది అని చెప్పింది, నా టేస్ట్ కదా ఎట్లుంటుందా అని అడిగిన. నేను తర్వాత విశాల్ మార్ట్కి వచ్చేసాను. విశాల్ మార్ట్కి వచ్చేసి ఏదైనా కొందాం అనుకున్నాం, బట్ ఏం కొనలేదు. చెప్పాను కదా చూడడానికి వస్తాము. తను హీల్స్ పెద్ద వేసుకుని ట్రై చేస్తుందన్నమాట, నడవడానికి కష్టంగా ఉంది. తర్వాత హాస్టల్కి వచ్చేసాను. ఇది ముందు వీడియోలో చూసారు కదా డైరీ, ఇంకా రాసేసి పడుకుడిపోయాను. Bye bye, good night, sweet dreams.